హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ వీడియో కంటిన్యూషన్ అనమాట. లాస్ట్ వీడియోలో అందరం మా ఫ్యామిలీస్ 3 ఫ్యామిలీస్ అందరం కలిసి అవుటింగ్కి వచ్చామని చెప్పాను కదా. ఇంకా అక్కడ కారు దగ్గర లంచ్ అది చేసేసిన తర్వాత ఇంకా చూడటానికి వెళ్తున్నాం అనమాట. నేను అప్పుడు లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మేము ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది కనుక్కోండి అని చెప్పి. మేము ఎక్కడికి వచ్చామంటే 7 Sisters బీచ్కి వచ్చామన్నమాట. నాకు చాలా ఇష్టం ఈ బీచ్ అంటే. అంటే నేను అన్ని బీచ్లు నేను చూడలేదు, కానీ ఆ బ్రైటన్ బీచ్ ఒకటి, ఇది ఒకటి, రెండు చూసాను అనమాట. బ్రైటన్ బీచ్ ఏంటంటే అసలు హడావిడి హడావిడిగా అట్లా ఉంటా ఉంటుంది, జనాలు రష్గా అట్లా ఉండిద్ది. నాకు దాంతో పోలిస్తే ఇక్కడ బీచ్ అయితే చాలా ప్రశాంతంగా హడావిడి లేకుండా ప్లెజెంట్గా ఉండిద్ది అనిపించిద్ది అనమాట. ఇంకా అందరం అన్నీ పిల్లలేమో ఇంకా పైకి రాలేదనమాట. వాళ్ళు ఇంకా బీచ్ దగ్గరికి వెళ్తామని చెప్పి వెళ్ళారు. ఇంకా చెర్రీ ఉన్నాడు కాబట్టి వాడు జాగ్రత్తగానే చూసుకుంటాడు పిల్లల్ని. మేము వచ్చిన దాకా నీళ్ళలో దిగద్దని చెప్పి చెప్పామన్నమాట. ఇంకా వాళ్ళు అటు వెళ్ళారు. ఇంకా మేము లగేజ్ ఎంత అంటే వాటర్ బాటిల్స్, చాపని, కొన్ని స్నాక్స్ అవి కూడా తీసుకొని వచ్చాం కదా. ఇంకా అవి తీసుకొని ఆ కొండలాగా ఉండిద్ది అనమాట పైకి. ఇంకా అది ఎక్కామన్నమాట. ఎక్కి కొంచెం దూరం ఎక్కి ఇంకా చూస్తూ ఉన్నాం వ్యూ అది. ఇంకా ఆ అమ్మ ఉన్నారు కదా, అంటే హరన్నయ్య వాళ్ళ అమ్మ ఉన్నారు కదా, ఆ అమ్మ ఇంకా నేను ఎక్కలేనులే పైకి, ఇక్కడ దాకా వచ్చాను కదా, నేను ఇక్కడ కూర్చుంటాను, మీ లగేజీ అంతా ఇక్కడ పెట్టేసేయండి, పెట్టేసి మీరు పైకి వెళ్ళి చూసి రాపోండి అని చెప్పి అన్నారనమాట. ఇంకా ఆ అమ్మ దగ్గర లగేజీ అంతా పెట్టి కొంచెం పైకి వస్తున్నాము. ఇంతకుముందు ఈ తాడు ఉండేది కాదనమాట. లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు మేము ఆ చివరి దాకా కూడా వెళ్ళాము. కానీ ఈసారి ఇంకా ఆ తాడు అది పెట్టినట్టున్నారు, అంటే అటు పక్క ఏదన్నా మెతకిచ్చి పడతారేమోనని చెప్పి అట్లా తాడు కట్టినట్టున్నారు.
అక్కడ ఏముందో అందరూ అక్కడ జస్ట్ అన్నది ఏముంటది అందులో? ఆ వెళ్ళొద్దులే చివరికి.
గాలి ఎందుకు వద్దురా, గాలి పడిపోతారు, ఇంకేముండదు. దగ్గరకు వెళ్ళకూడదు, డేంజర్ రా. విత్తనాలు ఉన్నాయా ముదిరిని?
ఆ పైన కొండల పైన అక్కడక్కడ పాలకూర చెట్లు ఉన్నాయి అన్నమాట. అవి ముదిరి విత్తనాలుగా ఉన్నాయి, అయ్యే చూస్తున్నాము. ఇంకా ఇంకా పైకి వెళ్తున్నారు అనమాట జనం. అక్కడ లైట్ హౌస్ ఉంది, ఇంకా ఇంకా పైకి వెళ్తున్నారు. అటు సైడు ఏముందో చూద్దామని అనుకున్నాం, కానీ పిల్లలు కింద ఉన్నారు కదా, మళ్ళీ ఎక్కువసేపు వాళ్ళని వదిలేసి ఎందుకులే అని చెప్పి ఇంకా మళ్ళీ అంత పైకి కూడా ఎక్కలేము, కొండలాగా ఉండిద్ది ఎక్కలేములే అని చెప్పి ఇంకా కిందకు వెళ్ళిపోతున్నాము.
ఇది కూడా పాలకూరేనా?
అంతే.
ఏమన్నా ఆ చాట్ల లాంటివి కూడా పాలకూరేనా? కాదు కదా,
అది కాదు, అది కాదు.
ఏమో అది అంత లావు వచ్చినాయి ఏమో.
ఇదంతా పాలకూర.
అదే అదే.
మట్టి కొట్టుకుపోయింది కదా, ఆకు తెలిసిపోవట్లేదు.
అంత లావు వస్తాయి కావాలి పాలకూర.
అంటే ఇది న్యాచురల్ గా ఇంకా అలా గ్రో అయ్యింది.
అదే అదే.
No chemicals, nothing, organic.
అదే అదే. అనుకుంటా. ఏంది కుక్క ఎవరితో తిరుగుతుంది? ఆ అమ్మ కూడా అంటుంది రామ్ చరణ్ దగ్గర ఉండే కుక్క.
అదే అదే ఆ బ్రీడే. రైమ్ రైమ్. ఆహా, పోయారు న్యాచురల్ గా ఫామ్ అయ్యింది. జనాలు ఆ చెప్పులు కష్టం నడవటం.
బీచ్ దగ్గర రావాలంటే పైనుంచి మెట్లు ఉంటాయి అన్నమాట. ఇంకా కిందకి దిగుతుంటే అక్కడ ఒక్కొక్క పిల్ల అటు ఇటు తిరుగుతూ ఉంది. అది మా వదిన అంటుంది అనమాట, రామ్ చరణ్ దగ్గర ఉండిద్ది కదా ఆ బ్రీడే ఇది అని చెప్పి, రైమో ఏదో పేరంట. నాకైతే అసలు అంటే చూశాను కదా రామ్ చరణ్ దగ్గరకు ఒక పిల్ల, నాకు అసలు గుర్తు కూడా లేదు. ఇంకా హరన్నయ్య వాళ్ళ అమ్మ కూడా అంటున్నారు అనమాట, రామ్ చరణ్ దగ్గర ఉండిద్ది ఎట్లాంటి కుక్క అని చెప్పి అంటున్నారు. ఇంకా కిందకి వచ్చాం. ఇంకా రాగానే వీళ్ళు పిల్లలు ఇంకా ఆడుతూ ఉన్నారనమాట. ఇంకా మేము చాప అదంతా తీసుకొని వచ్చాము. ఇంకా అదంతా పెట్టి లగేజ్ అంతా అక్కడ పెట్టాము. ఇంకా పిల్లలు రాళ్ళు ఉంటాయి కదా, ఇది స్టోన్స్ ఉంటాయి కదా మనకి, ఎట్లా ఉంటాయి నున్నగా ఉంటాయి, మన గుండ్రాళ్ళు ఉంటాయి చూసారు, అట్లా ఉంటాయి అన్నమాట రాళ్ళు. ఇంకా అవి తీసుకొని వాటర్లోకి ఎవరు ఎంత ఎక్కువ దూరము ఇసిరేస్తాము అని చెప్పి అట్లా ఇసిరేస్తూ ఉన్నారు. నేను ఊరక అక్కడ కూర్చున్నాను అనమాట. కొంతసేపు కూర్చొని ఇంకా వీళ్ళని సరే వీడియో తీద్దామని చెప్పి వచ్చాను. ఆ అక్క చూసారా, అవి ఆ రాళ్ళు చిన్నప్పుడు మేము కూడా ఆడుకున్న గన్నాలాట అని చెప్పి రాళ్ళతో ఆడుకునే వాళ్ళంగా. ఆ రాళ్ళు అసలు భలే ఉంటాయి అన్నమాట, నున్నగా అట్లాగా. అవి చూస్తే మనకి ఆడుకోవాలనిపించింది. నేను కూడా అక్కడ పైన కూర్చొని అట్లానే రాళ్ళతో ఆడుకుంటా ఉన్నాను గన్నాల అట్లాగా. ఇంకా chaithra అంటే కొన్ని రాళ్ళు ఇంటికి తీసుకెళ్దాం అమ్మ అని చెప్పి అంది. లాస్ట్ టైం వచ్చినప్పుడు అది సుద్ద కదా, సుద్ద చాక్ పీస్ లాగా సుద్ద ఉండిద్ది కదా, ఆ సుద్ద పెద్ద పెద్దవి రెండు తీసుకొని వచ్చిందనమాట. మేము అక్కడ లండన్లో అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు అవి మేము లాస్ట్లో ఇల్లు ఖాళీ చేసేటప్పుడు పడేసామన్నమాట. అప్పుడు సుద్ద తీసుకొచ్చింది. ఇంకా ఇప్పుడు అంటే రాళ్ళు తీసుకెళ్ళాలంట, తీసుకెళ్ళాలని చెప్పి అంటుంది. నేనేమో ఇప్పుడే chaithra మనం కొత్త ఇంటికి వచ్చి ఇంకా సర్దుకొని కూడా సర్దుకోలేదు, మళ్ళీ రాళ్ళన్నీ తీసుకెళ్ళి ఎక్కడ పెట్టుకుంటామంటే, కాదు తీసుకెళ్దాం, ఏ తాతయ్య ఏరి తాతయ్యకి ఇస్తానని చెప్పి కొన్ని బాగా దానికి ఇష్టమైన రాళ్ళు నున్నగుండే తీసుకెళ్ళి మా మామయ్య ఎక్కడ కూర్చుంటే మా మామయ్యకి ఇచ్చి, తాతయ్య నువ్వు దాచిపెట్టు నేను ఇంటికి తీసుకొస్తానని చెప్పి అందనమాట. ఇంకా వీళ్ళు కొంతసేపు ఆడుకున్నాక ఇంకా మళ్ళీ ఆకలేస్తుంది అన్నారనమాట. లంచ్ సరిగ్గా తినలేదు కదా, బీచ్ దగ్గరికి వెళ్ళాలి అని చెప్పి ఇంకా సరిగ్గా తినలేదు కదా, ఇంకా ఆకలేస్తుందని మేము స్నాక్స్ అవి తీసుకొని వెళ్ళాము. ఇంకా స్నాక్స్ అయ్యి పిల్లలకి ఇస్తున్నాం అనమాట. మా హరన్నయ్య అయితే అట్లా పడుకొని ఉన్నారు. నాకు కూడా అసలు ఎంత నిద్ర వచ్చిందో అక్కడ, అంటే ఎండ బాగా ఉంది. కాకపోతే ఏంటంటే కొంతసేపు అట్లా ఆ ఎండ అక్కడ సముద్రం ఉంది కాబట్టి ఆ చల్లటి గాలి కొంచెం అట్లా బాగుందన్నమాట. ఇంకా నాకు కూడా కొంచెంసేపు పడుకోవాలనిపించింది. ఇంకా పిల్లలకి సరే అందరికీ స్నాక్స్ అది పెట్టాం. వాళ్ళు తిన్న తర్వాత వాళ్ళు మళ్ళీ ఆడుకోవడానికి వెళ్తామన్నారనమాట. ఇంకా స్నాక్స్ చిప్స్ అని అవని ఇవని తీసుకొని వెళ్ళాము. ఇంకా తింటా ఉన్నారు పిల్లలు. ఇంకా స్నాక్స్ తిన్న తర్వాత చూసారా బీచ్ ఇందాక ఈ ముందుకు ఉందన్నమాట, రాళ్ళ దగ్గర ఉంది. అదేంటంటే టైం గడిచే కొద్దీ బీచ్ వెనక్కి, సముద్రం వెనక్కి వెళ్తూ ఉందన్నమాట. మన దగ్గర అయితే బీచ్ ముందుకు వస్తూ ఉండిద్ది కదా, అంటే సాయంత్రం అయ్యే కొద్దీ కొంచెం ముందుకు వస్తూ ఉండిద్ది కదా బీచ్. ఇక్కడ ఏంటంటే వెనక్కి వెళ్తూ ఉండిద్ది అనమాట. ఆ రాళ్ళు మేము వచ్చినప్పుడు మొత్తం వాటర్ ఉన్నాయి అనమాట, రాళ్ళంతా ఉన్నాయి చూసారా, మొత్తం వాటర్ ఉంది. ఇంకా వెనక్కి వెళ్ళిపోయిందనమాట. ఇంకా ఈవినింగ్ 4కి అట్లా అయితే అసలు ఇంకా మొత్తం చాలా వెనక్కి వెళ్ళిపోయి ఇసుక అప్పుడు బయటపడింది అనమాట. ఇంకా ఇసుక వచ్చేటప్పటికి పిల్లలు ఫుల్ హ్యాపీగా ఆడుకుంటున్నారు అనమాట. ఇంకా అక్కడ ఏంటంటే మన ఇండియాలో బీచ్ లాగే ఉందన్నమాట, చిన్న చిన్న అలలు రావటము అట్లాగా మనకి ఇండియాలో బీచ్కి ఎట్లా వెళ్తే ఎట్లా ఉండిద్ది అట్లా ఉందన్నమాట. ఫుల్ ఎంజాయ్ చేశారు పిల్లలు. పిల్లలు అయితే అసలు మొత్తం తడిచిపోయారనమాట. కానీ ఆ వాటర్ అసలు చల్లగా ఉంది. నేను ఫస్ట్ రంగాల్ని కాలు పెడితే అసలు చలి చలిగా అనిపించింది అనమాట వాటర్. నేను chaithra వాళ్ళు అన్నా, chaithra అసలు అంత చల్లగా ఉంది కదా మీరు అసలు ఎట్లా వెళ్తున్నారంటే, ఫస్ట్ చల్లగానే ఉందమ్మా, ఒకసారి మునిగిన తర్వాత ఏం తెలియట్లేదు బాగానే ఉందని చెప్పి అంటున్నారనమాట. ఇంకా పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇంకా మామయ్య వాళ్ళు అక్కడ పడుకొని ఉన్నారనమాట, అంటే రాళ్ళ మీద పడుకొని ఉన్నారు. ఇంకా టైం అవుతుంది కదా ఇంకా బయలుదేరదామని చెప్పి వాళ్ళు పిలుస్తూ ఉన్నారు. ఇంకా పిలుస్తూ ఉంటే వీళ్ళేం అసలు ఎక్కడ వస్తున్నారు, నేను వచ్చాను పిలవడానికి రండిరా ఇంకా అంటే రావట్లేదన్నమాట. ఇంకా శరత్ చెప్పేశారు నువ్వన్నా పిలుచుకోండి అంటే, శరత్ అన్నాడు సరే ఆడుకుంటున్నారు కదా ఆడుకొని ఏముంది ప్రతిసారి రాం కదా అని అంటున్నా అనమాట. అది కాక చాలా దూరం అనమాట బీచ్. మేము వచ్చిన బీచ్. మేము ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఐల్స్బెర్రీ నుంచి బీచ్కి రావాలంటే 3 అవర్స్ జర్నీ అనమాట మాకు. ఇంకా ఇంత దూరం వచ్చాం కదా కొంచెంసేపు ఆడుకొని అని చెప్పి అన్నారు. ఇంకా వీళ్ళు ఆడుకుంటూ ఉన్నారనమాట. ఇంకా కాకపోతే ఏంటంటే నెక్స్ట్ డే వీళ్ళకి ఆఫీసులు ఉన్నాయి అన్నమాట. నెక్స్ట్ డే మండే కదా, ఆఫీసులు స్కూళ్ళు అన్నీ ఉన్నాయి అన్నమాట. మళ్ళీ పొద్దున్నే పిల్లలు లెగవాలంటే కష్టం అయ్యిద్ది అని చెప్పి ఇంకా బలవంతంగా తీసుకొని వచ్చాము. ఇంక మొత్తం తడిపేసుకున్నారు కదా, ఇంకా బట్టలు అవి మార్చామన్నమాట. అందరూ తడుపుకున్నారు, ఇంకా అందరు బట్టలు అవి మార్చాము. ఇంకా మేము వేరే రూటు వెళ్తాము, ఇంకా వీళ్ళు వేరే, అంటే మేము అక్కడ నుంచి డైరెక్ట్గా ఇంకా ఐల్స్బెర్రీ వచ్చేస్తున్నాం అనమాట. ఇంకా వీళ్ళు వేరే రూట్ వెళ్తారనమాట. అక్కడ ఏమనుకుంటున్నారంటే ఇంకా ఇంటికి వెళ్ళేప్పుడు లేట్ అయిపోయింది, డిన్నర్ దారిలో మెక్డొనాల్డ్స్ ఎక్కడైనా ఆగి తినేసి వెళ్దామని చెప్పి అనుకుంటున్నారనమాట. ఇంకా చరణ్ ఆ మాటిని ఎదురు మెక్డొనాల్డ్స్కి వెళ్తాం కదా అందరం కలిసి, ఇంకా నేను ఈ కార్లో వచ్చి వీళ్ళతో వచ్చి అక్కడ మారుతానని చెప్పి అని అంటున్నాడు అనమాట. ఇంకా శరత్ ఏమో అంటే అసలు మెక్డొనాల్డ్స్ దాకా కూడా మేము ఒకే రూట్లో వెళ్తామో వెళ్ళమో తెలియదు కదా, మనం సపరేట్గా వెళ్దాం రా అంటే ఇంక అసలు వాడు ఏడుపు అనమాట. అదిగాక మా అత్తయ్య మామయ్యలు కూడా మాతో రావట్లేదు కదా, మా వదిన వాళ్ళతో వెళ్తున్నారు కదా, ఇంకా అదొక బాధ అనమాట వాడికి. నాని మీరు రండి అని చెప్పి ఇంకా వాడికి అదొక లాస్ట్ టైం ఏమో chaithra ఏడ్చింది కదా, ఈసారి చరణ్ అసలు మామూలుగా ఏడవలేదన్నమాట. కుల్లి కుల్లి ఏడుస్తూ ఉన్నాడు. అంటే అత్తయ్య వాళ్ళు ఇన్ని రోజులు ఉన్నారు కదా, వాడికి బాగా అలవాటైపోయారనమాట. ఇంకా వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారని అదొక బాధ.
తాగేస్తున్నాడు నిన్ను.
ఒక బొజ్జు కాసే బొజ్జు నిద్ర బాధ పోయితే నిద్రపో.
సరే అమ్మ,
సరే
సరే అమ్మా.
సరే అమ్మాయి అమ్మాయి.
సరే సరే, బాయ్ బాయ్. సరే సరే సరే.
బాయ్ chaithra.
అట్లా చూపించట్లేదు అసలు రూట్ అన్నది.
ఆడగాక అన్న అమ్మ లేకుండా ఎట్టా ఉంటావు బంగారు కొండ. అది chaithra ఆడవట్లేదు చూడు, పోయినసారి chaithra ఏడ్చింది, ఇప్పుడు నువ్వు ఏడుస్తున్నావు.
సరే it's okay అమ్మా, నాకు రూటే కనిపించట్లేదు, నీకైనా కనిపిస్తుంది?
ఆడోగాకు ఆడోగాకు, ఎందుకు ఏడ్చేది ఎందుకు? అందరు రేపటి నుంచి ఎవరి డ్యూటీ వాళ్ళకి వెళ్ళాలి కదా.
రూట్ కనిపించాలి కనీసం.
చూసారా మా చరణ్ ఎట్లా ఏడుస్తున్నాడు. నేను chaithra ఏడవట్లేదు చూడరా అంటే అది కూడా ఏడుస్తున్నట్టుంది, అది కూడా తుడుచుకుంటుంది అన్నమాట. నేను chaithra ఏడవట్లేదు చూడరా అంటే వాడు ఏడుపులో కూడా అంటున్నాడు అనమాట, ఏడుస్తుంది అది కూడా అని చెప్పి. కానీ అలవాటైపోవాలి చరణ్ ఎప్పుడైనా సరే అని చెప్పి చెప్పాము. ఇంకా అక్కడ నుంచి బయలుదేరాము అనమాట. ఇంకా బయలుదేరిన వెంటనే వీడు నిద్రపోయాడు. ఇంకా ఏడ్చి ఏడ్చి ఉన్నాడు. అదీగాక ఇంకా బాగా టైర్డ్ అయిపోయి కూడా ఉంటాడు కదా ఆడి ఆడి, ఇంకా వాడు పడుకొని నిద్రపోయాడు అనమాట. యాక్చువల్గా మేము వెళ్ళి మెక్డొనాల్డ్స్ తీసుకువెళ్తామని చెప్పాం కదా, ఇంకా మామూలుగా మా వదిన వాళ్ళు అసలు వేరే రూట్లో వెళ్ళిపోయారనమాట. వెళ్ళిపోతే ఇంక వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఇంకా ఎక్కడ ఆగలేదంటే వాళ్ళు డైరెక్ట్గా ఇంటికే వెళ్ళిపోయారంట. వాళ్ళు ఏంటంటే మాకన్నా ముందే వెళ్ళిపోతారనమాట, వాళ్ళకి తక్కువ డిస్టెన్స్ ఉంటుంది, మాకు 3 అవర్స్ జర్నీ అని చెప్పాను కదా. ఇంకా మేము ఇంటికి వెళ్ళేటప్పటికి నైటు 10 అట్లా అయిపోయిద్ది అనమాట, 10, 10:30 అట్లా అయిద్ది. ఇంకా సరే ఫస్ట్ అనుకున్నాం ఇంటి దగ్గర మెక్డొనాల్డ్స్ ఉందన్నమాట, అక్కడికి వెళ్ళినాక తిందామా అని చెప్పి అనుకున్నాం. కానీ మళ్ళీ అంత సేపు అయినా పిల్లలకి ఆకలేసిద్దిలే అని చెప్పి ఇంకా ఒక 1 hour 1.5 hour అట్లా జర్నీ చేసిన తర్వాత ఆగామన్నమాట, సర్వీసెస్లో ఆగామన్నమాట. అక్కడ మెక్డొనాల్డ్స్, నందూస్, KFC అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా మా చరణ్ పాపం బాధలో ఉన్నాడు కదా, వాడిని అడిగాము ఎక్కడ తింటావరా అంటే వాడు మెక్డొనాల్డ్స్ అని అన్నాడు. ఇంకా అక్కడికి వెళ్ళి ఆర్డర్ అది చేసామన్నమాట. కొంచెం నిద్రపోయి లేచినాక కొంచెం సెట్ అయిపోయాడు అనమాట. ఇంకా వాడిని మేము ప్యాంపర్ చేస్తూ ఉన్నాం అన్నమాట, అంటే ఆ బాధ మర్చిపోవాలి అని చెప్పి ఇంకా వాడికి ఏది కావాలో అది ఆర్డర్ పెట్టాము. ఇంకా chaithra కూడా బర్గర్ అను ఫ్రెంచ్ ఫ్రైస్ కావాలంది, ఒక మిల్క్ షేక్ కావాలంది అనమాట. ఇంకా పిల్లలకి ఎవరికి కావాల్సిన వాళ్ళకి ఆర్డర్ పెట్టాను. నేను శరత్ ఏమో మేము ఎప్పుడు మెక్డొనాల్డ్స్ కింద ఒక రోల్ ఆర్డర్ చేసుకుంటాం, ఒక బర్గర్ ఆర్డర్ చేసుకుంటాం అనమాట. అంటే ఇద్దరి మీద.
ఇంకా అది హాఫ్ నేను తింటా, ఇది హాఫ్ శరత్ అట్లా తింటాం అనమాట, షేర్ చేసుకుని తింటాము. ఇంకా తిన్నాం. నేను ఇంకా కాఫీ అప్పుడు ఆ రోజు ఈవినింగ్ అసలు కాఫీయే తాగలేదు. ఇంకా సరే అని చెప్పి ఇంకా మెక్డొనాల్డ్స్లో ఏంటంటే మనం మీల్స్ లాగా అట్లా తీసుకుంటే మనకి ఒక డ్రింక్ ఇస్తారనమాట, హాట్ డ్రింక్ కానీ కూల్ డ్రింక్ కానీ ఎట్లాగైనా. ఇంకా నేను ఒక కాఫీ ఆర్డర్ పెట్టుకున్నాను. ఇంకా కాఫీ అది తాగి తిన్నాం అనమాట. తిని మా చరణ్ అడుగుతున్నాను, చరణ్ హ్యాపీనా అని చెప్పి అడుగుతున్నాను అనమాట. వాడు హ్యాపీనే అని చెప్పి ఇంకా మర్చిపోయాడు అనమాట. ఇంకా ఇంటికి బయలుదేరుతున్నాము. వీళ్ళ మిల్క్ షేక్లు అని చెప్పాను, అవి తాగేసి అక్కడ పడేయండిరా అంటే కాదు చాలా ఉంది దీంట్లో, మొత్తం తాగలేము కారులో తాగుతామని చెప్పి అంటున్నారనమాట. నేనేం కారులో కింద వేస్తారేమో రా అంటే దాంట్లో ఐస్ క్రీమ్ అదంతా వేసి ఉంటుంది మిల్క్ షేక్లో, మీరు స్టిక్కీగా ఉండిద్ది అంటే కాదు ఏం కాదు జాగ్రత్తగా తాగుతామని చెప్పి మిల్క్ షేక్ కార్లోకి ఎక్కినాక తాగారు. మేము ఇంక ఇంటికి బయలుదేరి నైట్ 10 అయినా సరే అప్పుడే సన్సెట్ అవుతుందన్నమాట. వ్యూ అయితే అసలు భలే ఉంది. Then friends ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.